ఇక్కడ అట్టు పెట్టేసుకుంటే ఇరుక్కుపోతాం అనుకున్నప్పుడు ఈ డబ్బుల్ని వచ్చి సంపాదించుకున్న టైంలో తీసుకెళ్ళి అక్కడ కంపెనీలో పెట్టేసేసి ఈ టైంలో తెప్పించుకోవడం అనేటువంటిది ఒక కాన్సెప్ట్.
అవును. ఓకే. పెట్టుబడుల రూపంలో. అవును. హ్మ్. అవును. అదే కదా మనీ లాండరింగ్ అంటే. హ్మ్.
అదే మనీ లాండరింగ్ అంటారు.
హ్మ్. అవును. హ్మ్.
అది దానికి మనిషి వెళ్ళక్కర్లేదు అసలు. ఈయన వెళ్తే ఎందుకు జరుగుతుంది?
హుహు. అవునా? హ్మ్.
అవతలోడు ఎవడో ఉంటాడు అక్కడ బినామీ, వాళ్ళు చూసుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు ఇక్కడ మనిషి అనేటువంటిది ఇంకోటి నాకు తెలిసి ప్రతి నియోజకవర్గ పరిధిలో ఓ చోట డబ్బులు డంపింగ్ చేసేసుకుని ఉంటారు ఈ పాటికి.
హుహు.
అంత పిచ్చోళ్ళేం కాదు, ఎందుకంటే కరెక్ట్గా ఎలక్షన్స్ ముందు బిగిన్ అయితే పట్టుకోవడాలు, అందులో Jagan సిఐడి మొత్తం యంత్రాంగం అంతా కూర్చుని ఉంటుంది.
అవును. కోడ్ స్టార్ట్ అయిందంటే ఇంకేం ఉండదు కదా! హ్మ్. అవును.
కాబట్టి ఎక్కడో ఎవరిళ్ళ దగ్గరనో ఏదో ముఖ్యమైనటువంటి ఇళ్ళ దగ్గరనో డంపింగ్ పెట్టేసుకుని ఉంటారు.
హ్మ్. లేదంటే ఈ హవాలా ట్రాన్సాక్షన్స్ అవి జరుగుతా ఉంటాయి. హ్మ్.
హవాలా ట్రాన్సాక్షన్స్ ఇప్పుడు ఉండవు.
ఇప్పుడు ఉండవా? హుహు.
ఇప్పుడంతా ఇక్కడ హవాలా అనేదల్లా ఇక్కడి నుంచి తీసుకెళ్ళి విదేశాలకు పట్టుకుపోవడమే.
ఓకే. ఆ! అక్కడి నుంచి ఇక్కడ తెచ్చుకోవడానికి కూడా హవాలా.
ఇక్కడికి తేవడం ఏముండదు.
హుహు. హుహు.
క్యాష్ ఇక్కడ ఇచ్చేస్తారంతే హవాలా వాళ్ళు.
హుహు. ఓకే. హ్మ్.
స్లిప్ అక్కడ ఇచ్చేస్తే ఇక్కడ స్లిప్ ఇచ్చేస్తే డబ్బులు ఇచ్చేస్తారు.
అహా! అదే అక్కడి నుంచి కూడా ఇక్కడికి అలా తెచ్చుకుంటారా అంటున్నాను నేను హవాలా.
అది ఆల్రెడీ ఉంటాయి, ఇప్పుడు తేనక్కర్లేదు కదా, దానికైనా ఈ నెలక్కర్లేదు కదా.
ఓకే. అవును. హ్మ్. హ్మ్.
అట్లాంటి వాటికి హవాలా వాళ్ళ కాడి నుంచి ఒక కాగితం ముక్క తెప్పించేస్తే అయిపోయాయి, సింపుల్ దానికి.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అదేం ఉండదు.
నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి మధ్య ఒక అంతర్గత యుద్ధం నడుస్తోంది. అందుకే ఈ ఫేక్ ప్రచారాన్ని చేసి.